ఎందుకు చెప్పామంటే, ఇవంతా ఎందుకు చెప్పానంటే అందరు చెప్తున్నా, ఏసైకి నువ్వంటే పిచ్చి ప్రేమ అంతే. నువ్వు ఏమన్నా చెయ్యి, నిన్ను అసహించుకోలేడు. నువ్వు ఏమన్నా చెయ్యి, నిన్ను అసహించుకోలేడు. అసహించుకోలేడు. నువ్వు అంటే ఏసైకి పిచ్చి, నువ్వంటే ఏసైకి ప్రేమ అంతే. అది మాటల్లో చెప్పలేము, అది మాటల్లో చెప్పలేము. అర్థమైందా? ఇది ఏంటంటే నువ్వు ఎంత దౌర్భాగ్యమైన పని చేసినా కూడా ఆయన స్వరూపమే ప్రేమ. I'm here for you అంటాడు. I'm here for you అంటాడు. అబ్బాయి ప్రభువా చూడండి, మీరు చూడండి, నేను ఎంత దౌర్భాగ్యుడిని ప్రభువా, నాకు ఇంకా ఏమొద్దు, నేనేం కోరుకోవట్లే ప్రభువా, నీ దగ్గరుంటే చాలా నువ్వు అనుకోవచ్చు. జనరల్గా అట్టే రెస్పాండ్ అవుతాం కదా. ఇంక నాకు ఏమొద్దు ప్రభువా, నేను చాలా దౌర్భాగ్యంగా ప్రవర్తించాను, నేను చాలా ఘోరంగా నీ దృష్టిలో ఘోరంగా నేను ఉన్నాను, నేను చెడ్డగా జీవించాను ప్రభువా అని మనము, నేను కేవలం నీ దగ్గర ఉంటే చాలు, నీ దగ్గర ఉంటాను, నీ దగ్గర పడుంటాను అని అలాగొస్తే ఆయన మాత్రము ఎదురొచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకునేదే కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ముద్దు పెట్టుకున్నాడు. అర్థమైందా? ఎక్కడి నుంచి వచ్చాడండి? ఎక్కడి నుంచి వచ్చాడండి? ఎక్కడి నుంచి వచ్చాడు? ముద్దు పెట్టుకున్నాడంటే ఎక్కడి నుంచి వచ్చాడు? పందుల దగ్గర నుంచి వచ్చాడు. పందులతో సహవాసం చేసి వచ్చాడు. మెడ మంచి వాసన వస్తుందా? దేహం మంచి వాసన వస్తుందా? ఎక్కడి నుంచి వచ్చాడు? రాంగ్ ప్లేస్ నుంచి వచ్చాడు. అర్థమైందా? The whole order changed. Body ఆర్డరే మారిపోయింది. వాసనే పందుల వాసన. అర్థమైందా? వాసన తండ్రికి పట్టదు. అర్థమైందా? మెడకు ప్రభు ముద్దు పెట్టుకున్నాడు. మెడకేం చేశాడు? ముద్దు పెట్టుకున్నాడు. నువ్వేమనుకున్నావు? ఉంటే చాలనుకున్నావు, నేను పోతే చాలనుకున్నావు. ఏమంటున్నాడు? ఉంగరం తెప్పిండి అన్నాడు. ఏమన్నాడు? ఉంగరం తెప్పించండి అన్నాడు. ఉంగరం తెప్పించాడు. అన్నీ నాకు కావాలని తీసుకెళ్ళిపోయినాడు కదా వీడు, నాకొద్దు, నాకు నా భాగం నాకు ఇచ్చేని తీసుకెళ్ళాడు కదా, ఇంకేముంది వాడు భాగం మా ఇంట్లో మొత్తం తీసుకెళ్ళాడు కదా, ఇప్పుడు ఎవరు ఉంగరం తొలగిస్తా అన్నాడు? ఆయన ఉంగరమే తొలగిస్తాను. హల్లెలూయా. అన్నీ నాకు ఇచ్చేని తీసుకెళ్ళిపోయాడు, ఇంకేమున్నాయి అతను? ఏమి లేవు. ఉంగరం తెప్పించాడు. మళ్ళీ ఏం తెప్పించాడు? వస్త్రాలు మళ్ళీ తెప్పించాడు. మనం ఏం కోరుకుంటున్నాము? తండ్రి కోరుకోవడం వేరే, భిన్నం. మనము పడిపోయిన స్టాండ్ పాయింట్ నుంచి ఒక రకంగా కోరుకుంటాం, గుర్తుపెట్టుకోండి. మనము దేవునికి దూరమైన స్థితిలో నుంచి ఒక విధంగా కోరుకుంటాం. నాకు ఇది చాలు ప్రభువా, నేనేం అడగను ప్రభువా మనం అనుకుంటాం. నిన్ను కోల్పోయిన స్థానంలో నుంచి ఇంకో రకంగా కోరుకుంటాడు. నువ్వు దూరం అయిపోయావు కదా, నేను చాలా కాలం మిస్ అయిపోయాడు కదా, ఇంకా ఆయన వేరే స్థాయిలో కోరుకుంటాడు. హల్లెలూయా. ఇంకంతే, ఉంగరం తెప్పించండి, డ్రెస్ తెప్పించండి, కొత్త చెప్పులు వేయండి, అర్థమైందా? పశువును వధించండి, సెలబ్రేషన్ చేయాలా.
హల్లెలూయా. ఆల్వేస్ ఆల్వేస్ సెలబ్రేషనే, నిన్ను సెలబ్రేట్ చేసుకునే పనిలోనే ఆయన ఉన్నాడు. నీ బర్త్డే ఒకటే కాదు, నిన్ను ప్రతిరోజు యేసు ప్రభు సెలబ్రేట్ చేసుకొని కోరుకుంటున్నాడు. ఎట్లా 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 తెలుసు చెప్పమంటారా? ఎట్లా తెలుసు చెప్పమంటారా? పెద్ద కొడుకు వస్తాడు, నేను ఎప్పుడున్నా నాకు ఎప్పుడు చేయలేదు అన్నాడు. ఏమన్నాడు? నేను ఎప్పుడు నీ దగ్గర ఉన్నా నాకు ఎప్పుడు చేయలేదు అన్నాడు. ఏమన్నాడు? అంతా నీ దగ్గర, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా, చేసుకోలేదు నన్నేం చేయమంటావు అంటున్నాడు. హల్లెలూయా. Heaven always wants to celebrate your life. నీ జీవితాన్ని యేసు ప్రభు ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాడు. అర్థమైందా? నిన్ను నీ కోసం రక్తం కార్చాడు, నువ్వు ఆషామాషి కాదు. నువ్వు దేవునికి చాలా అమూల్యమైన వ్యక్తివి. నువ్వు దేవునికి చాలా విలువైన వ్యక్తివి. ఎవరైనా సరే పోతే పోని అనుకుంటారేమో కానీ యేసు ప్రభు మాత్రం నిన్ను పోతే పోని అనుకోడు, అనుకోని అనుకోడు. ఎవరైనా అనుకోవచ్చు, పోతే పోని ఇంకొకరు వస్తారులే అని యేసు ప్రభు మాత్రం అనుకోడు. నువ్వు తిరిగి రావాలనే కోరుకుంటాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను చేరుకోలేనంత దూరం నువ్వు కాలేవు. దేవుడు నిన్ను చేరుకోలేనంత దూరం నువ్వు కాలేవు. హల్లెలూయా. ప్రభా, నేను ఉండాల్సినంతగా లేను, చేయాల్సినంతగా నేను చేయట్లేదు, ఓకే కమ్ బ్యాక్ అంటాడు. ఏమంటాడు? Come back, I will give you grace. దగ్గరికి రా, నాకు మళ్ళీ చూసి నీ కృపిస్తా అంటాడు. అర్థమైందా? ఆయన దగ్గర ఎన్నిసార్లు రిజైన్ చేసినా మళ్ళీ పోతే మళ్ళీ ఆఫర్ ఇస్తాడు. అంత మంచివాడు ఏసై. అర్థమైందా? చాలా చాలా మంచివాడు ఏసై. నేనేమంటానంటే నువ్వంటే ఏసైకు చాలా ప్రేమ, పిచ్చి ప్రేమ. అది మనిషి ప్రేమ కాదు, ఇతరత్ర ప్రేమ కాదు, అది అగాపే ప్రేమ. నువ్వంటే ఏసైకి చాలా ఇష్టం. నువ్వంటే ఏసైకి చాలా ఇష్టం. మరి ఇష్టమైతే నా లైఫ్ ఇట్లా ఎందుకు ఉంది, ఇట్లా నాకు ఉంది, ఇవన్నీ కాదు మనం వేయాల్సిన ప్రశ్నలు. I am gifted Jesus, I thank you, you are my Lord and Saviour. నా జీవితాన్ని నువ్వే ఉద్ధరించగలవు. ఈ సెన్స్లోనే మనం ముందు కొనసాగాల. ఇప్పుడు వరకు నువ్వు ఏ ఫీలింగ్స్లో ఉన్నావో నాకు అనవసరం. ఇప్పటి వరకు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ మెంటల్ కండిషన్లో ఉన్నావో నాకు అనవసరం. ఈ పొద్దు లవింగ్ గాడ్గా నీ ముందు ఆయన ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాననే చెప్తున్నాడు. నేను డీల్ చేయలేనంతగా, నేను డీల్ చేయలేనంతగా మాత్రం నీ జీవితం పాడైపోలేదు అని ప్రభు అంటున్నాడు. హల్లెలూయా. Keep this in your heart. Leave to your home with this words. ఆయన నిన్ను ప్రేమిస్తాం.